ముందు భాగంలో మనం కుంతీదేవి పాండుపుత్రులు అగ్ని ప్రమాదం నుంచి తప్పించుకుని ఒక కారడవిలోని వటవృక్ష నీడలో విశ్రాంతి తీసుకోవడం, అది తెలుసుకున్న హిడింబాసురుడు తన చెల్లెలు హిడింబిని పాండవులను చంపి తన వద్దకు తెమ్మని ఆజ్ఞాపించడం, భీముడిని చూసి హిడింబి ప్రేమలో పడటం, భీముడు హిడింబాసురుడిని వధించడం వంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఆ తరువాత పాండవులు కుంతీదేవి అర్జునుడి మాట ప్రకారం ఆ ప్రదేశానికి కొంత దూరంలో ఉన్న నగరం వైపుగా ప్రయాణమయ్యారు. అయితే హిడింబి కూడా వారి వెంటే బయలుదేరింది. అది చూసిన భీముడు ఆగి హిడింబి వైపు చూస్తూ, అక్కడే ఆగు, రాక్షసులు వారి వైరాన్ని ఎప్పటికీ విడిచిపెట్టరు. వివిధ రకాల మాయోపాయాలతో వంచించి మోసం చేసి ఎప్పటికైనా వారి పగ తీర్చుకుంటారు. నాకు నీపై అనువంతైన నమ్మకం కలగడం లేదు. ఇక్కడే ఆగిపో అని అన్నాడు. ఆ మాటలు విన్న హిడింబి కుంతీదేవి దగ్గరకు వెళ్లి, తల్లి, నేను మీ పుత్రుడు భీమసేనుడిని చూసిన మరుక్షణమే అతడే నా భర్త అని నిశ్చయించుకున్నాను. ఇతడి కోసం తోడబుట్టిన అన్నని, సొంత కుటుంబాన్ని వదులుకొని మీ చెంతకు వచ్చాను. ఇప్పుడు వీరు నన్ను స్వీకరించకపోతే నాకు మరణం తప్ప వేరొక గత్యంతరం లేదు. వీరు నన్ను వరించిన మరుక్షణమే నేను మీ మనసులోని కోరికలన్నింటినీ నెరవేర్చగలను. నేను భూత భవిష్యత్ వర్తమాన సంఘటనలన్నింటినీ అవలీలగా తెలుసుకోగలను. మీకు ఇప్పుడొక భవిష్యత్ సంఘటనను చెబుతా వినండి. ఇక్కడికి కొంత దూరంలో ఒక సరోవరం ఉంది. శాలిహోత్ర మహాముని అత్యద్భుత తపశ్శక్తి వల్లనే ఆ సరోవరం ఉద్భవించింది. ఆ కొలను తీర్థం తాగిన వారికి ఆకలి దాహాలు ఉండవు. మీరు అక్కడికి చేరుకున్న తరువాత వ్యాస మహర్షి అక్కడికి వచ్చి మీకు మార్గనిర్దేశం చేస్తారు అని అంది. హిడింబి మాటలకు కుంతీదేవి ఆనందపడి భీముడి దగ్గరకు వెళ్లి, భీమా, నీకోసం తన వాళ్ళందరినీ కాదని వచ్చిన కన్యను కాదనడం ధర్మం కాదు. నువ్వీ కన్యను వివాహమాడి కురువంశాభివృద్ధి గావించు అని ఆజ్ఞాపించింది. భీమసేనుడు కుంతీదేవి మాటలకు అంగీకరించాడు. కాని హిడింబికి ఒక బిడ్డ జన్మించేంత వరకు మాత్రమే తనతో కలిసి ఉంటానని నియమం పెట్టాడు. దానికి హిడింబి సంతోషంగా అంగీకరించి భీమసేనుడిని వివాహమాడింది. ఆ తరువాత వారందరూ శాలిహోత్ర మహాముని ఆశ్రమానికి చేరుకుని ఆ రోజు రాత్రి అక్కడే విశ్రమించారు. మరుసటి రోజు ఉదయానికి హిడింబి చెప్పినట్టుగానే వ్యాసముని అక్కడికి వచ్చారు. వ్యాసుడిని చూసిన కుంతీదేవి పాండుపుత్రులు వినయంగా ఆయనకు నమస్కరించి ప్రణామం చేశారు. వ్యాసుడు వారందరినీ ఆశీర్వదించి కుంతీదేవిని ఓదారుస్తూ, ఆ ధృతరాష్ట్రుడు కొడుకుల మీద మమకారంతో మిమ్మల్ని వారణావర్తానికి పంపి కష్టాల పాలు చేశాడు. మీరు ధైర్యాన్ని కోల్పోవద్దు. త్వరలోనే మీకు మంచి రోజులు వస్తాయి. నీ జ్యేష్ఠ కుమారుడు యుధిష్ఠిరుడు సాక్షాత్తు ధర్మస్వరూపుడు. అతడు అత్యంత పరాక్రమవంతులైన తన నలుగురు సోదరుల సహాయంతో అధర్మ పరులందరినీ నిర్జించి సమస్త భూమండలాన్ని పరిపాలిస్తాడు అని ధైర్యం చెప్పి పక్కనే ఉన్న హిడింబి వైపు చూస్తూ, ఈ హిడింబి అసలు పేరు కమలపాలిక. ఈమెకు అతి త్వరలో ఓ కుమారుడు జన్మించనున్నాడు. అతడు మహాబల పరాక్రమశాలి. ఆపద సమయంలో అతడు మిమ్మల్ని కంటికి రెప్పలా రక్షిస్తాడు. కొంతకాలం మీరిక్కడే నివసించి ఆ తరువాత ఏకచక్రపురం నగరానికి చేరుకొని అక్కడ అతి రహస్యంగా బ్రాహ్మణ వేషధారులై గడిపి నా రాక కోసమై నిరీక్షించవలెను. నేను అక్కడికి వచ్చి తరువాత మీ కర్తవ్యాన్ని వివరిస్తాను అని చెప్పి పాండుకుమారులను ఆప్యాయంగా కౌగిలించుకుని వారందరికీ వీడ్కోలు చెప్పి వ్యాస మహర్షి అదృశ్యమయ్యాడు. ఆ తరువాత పాండవులు కుంతీదేవి శాలిహోత్ర మహాముని ఆశ్రమంలోనే కొంతకాలం నివసించారు. భీమసేనుడు హిడింబిల ప్రేమకు గుర్తుగా హిడింబి గర్భాన అతి భయంకర రూపంతో, వజ్రం లాంటి శరీరంతో, నిప్పు కణాలాంటి కనులు, వాడి కోరలతో వారికి ఒక రాక్షస శిశువు జన్మించాడు. ఆశ్చర్యకరంగా అతడు పుట్టిన మరుక్షణమే యవ్వనవతుడయ్యాడు. భీముడు హిడింబి ఆ కుమారుడికి ఘటోత్కచుడు అని నామకరణం చేశారు. ఘటోత్కచుడు రాక్షస మాయ విద్యలన్నిటినీ అవపోసన పట్టాడు. అనేక అస్త్రశస్త్రాలను, మంత్రసిద్ధిని పొంది అపార పిశాచ రాక్షస వర్గానికి అధిపతి అయ్యాడు. ఇలా కొంతకాలం గడిచిన తరువాత ఒకరోజు ఘటోత్కచుడు పాండవులందరి సమక్షంలో భీముడితో, పితృదేవా, ఇప్పటి నుండి నేను ఈ రాక్షస గణాలతో కలిసి రాక్షస లోకమైన మాయాద్వీపంలోనే నివసించాలని అనుకుంటున్నాను. మీకు నా అవసరం ఎప్పుడు వచ్చినా నా నామం స్మరించి నన్ను పిలిచిన మరుక్షణమే నేను మీ ముందు ప్రత్యక్షమవుతాను. నా ఈ సంకల్పానికి అనుమతి ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను అని అన్నాడు. పాండుకుమారులు కుంతీదేవి ఆ అభ్యర్థనకు అంగీకరించి గదోద్గజుడిని ఆశీర్వదించారు. దానితో ఘటోత్కచుడు వారందరికీ వీడ్కోలు చెప్పి తల్లిని, రాక్షస గణాలను తీసుకుని అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. ఆ తరువాత పాండవులు కొంతకాలం శాలిహోత్ర ముని వద్ద ఎన్నో నీతి ధర్మశాస్త్ర రహస్యాలను అవగాహన చేసుకుని ఆ మునీశ్వరుని ఆశీస్సులు పొంది క్రమక్రమంగా విదర్భ, మర్త్య, త్రిగర్త రాజ్యాలను దాటి ఏకచక్రపురం చేరుకున్నారు. అక్కడ నారచీరలు కట్టి బ్రాహ్మణ వేషం ధరించి బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరించి భైక్షుక వృత్తిని చేపట్టి ఆ గ్రామంలోని ఒక గృహస్థుని ఇంటిలో వసతి ఏర్పరచుకున్నారు. అక్కడ ప్రతిరోజు పాండవులు భిక్షకు వెళ్లి సంపాదించిన ఆహారాన్ని కుంతీదేవికి అప్పగించడం, కుంతీదేవి ఆ ఆహారాన్ని రెండు భాగాలుగా విభజించి అందులోని ఒక భాగాన్ని భీముడికి పెట్టి మరొక భాగాన్ని వారైదుగురు తిని సరిపెట్టుకునేవారు. గంభీర వేదాధ్యయన ఘోషతో ఆ మందిర ప్రాంగణాలలో దివ్య పురుషుల వలె ప్రకాశిస్తున్న ఆ రాకుమారులను చూసి ఆ గృహస్థులెంతో ఆప్యాయతతో భిక్షాన్నాలతో ఆదరించారు. పాండవులను చూసి ఆ గృహస్థులందరూ సమస్త లోకాలను పరిపాలించగల తేజోశక్తి ఉన్న ఈ మహాపురుషులు ఇలా యాచక వృత్తి చేయడం ఎంత దుర్భరమో కదా అంటూ నిట్టూర్చేవారు. ఇలా ఓ రోజు ధర్మార్జున నకుల సహదేవులు భిక్షాటన కోసమై బయటకు వెళ్ళగా భీమసేనుడొక్కడే ఇంటిలో నిద్రిస్తున్నాడు. అప్పుడు పాండవులకు ఆశ్రయమిచ్చిన గృహస్థు మందిరంలో నుంచి ఒక హృదయ విదారకమైన ఆక్రందన ధ్వని వినిపించింది. కుంతీదేవి ఆ ఆక్రోశం విని భయపడి వెంటనే నిద్రపోతున్న భీమసేనుడికి మెలకువ కలిగించింది. ఆ తరువాత కథేంటో రాబో రోజుల్లో తెలుసుకుందాం.